ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. పద్దెనిమిదవ సంకీర్తన ఆరవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో ఎన్నో శ్రమలను అనుభవిస్తున్నారని చింతిస్తున్నారా? అయితే దిగులు పడకండి. మీ శ్రమలలో మీరు చేయాల్సిన మొదటి కార్యమేదనగా మీ శ్రమలలో మీరు దేవునికి మొరపెట్టండి. అందుకే భక్తుడైన కీర్తనాకారుడు ఇలా అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులజొచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, శ్రమలో మీరు యెహోవాకు మొరపెట్టినట్లయితే ఆయన మీ ప్రార్థనను అంగీకరించి మీ శ్రమలకు ముగింపునిస్తాడు. ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేస్తాడు, కానీ ప్రార్థించిన ప్రతి ఒక్కరూ జవాబును పొందుకోలేరు. కొందరు ప్రార్థిస్తారు, కానీ జవాబు గురించి ఆలోచించరు. కొందరు ప్రార్థించి జవాబు కొరకు ఎదురు చూసి జవాబు రానందున వారి స్వంత నిర్ణయాలతో ముందుకు వెళ్తారు. ఎందుకు జవాబు రాలేదో ఆలోచించరు. కొందరు ప్రార్థన ఎంత సమయము చేస్తారో లెక్క పెట్టుకుంటారు. మరికొందరు మేము ఆత్మీయతలో సీనియర్స్, మేము పది నిమిషాలు ప్రార్థన చేస్తే చాలు, దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు అని అనుకుంటారు. ఎడతెగక దేవుని పరిచర్య చేసేవారు పది నిమిషములు కాదు, సమయం లేని సందర్భంలో నడుస్తూ ప్రార్థించిన దేవుడు బలమైన కార్యాలు చేయగలడు. కానీ దినమంతా వ్యర్థమైన పనులు చేస్తూ పది నిమిషాలు ప్రార్థించి దేవుడు బలమైన కార్యములు చేస్తాడు అనుకోవడం భ్రమ. ప్రిలారా, నేనంటాను, క్రీస్తు స్వభావము లేకుండా జీవితకాలమంతా ముఖాళ్లపై ఉన్న వారి జీవితంలో దేవుని కార్యము ఒకటి కూడా చూడలేరు. మరికొంతమంది ప్రార్థించి జవాబు వచ్చే వరకు విశ్వాసమును విడిచిపెట్టరు. దావీదు ప్రార్థనా జీవితాన్ని చూస్తే ఆశ్చర్యము కలిగిస్తుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనిస్తే, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులజొచ్చెను. దావీదు ప్రార్థన చేసి తన ప్రార్థన దేవుని చెవులలోనికి వెళ్ళడము కూడా చూశాడు. ప్రిలారా, దేవునికి యథార్థముగా ప్రార్థించేవారు కావాలి, నటించేవారు కాదు. పరిశుద్ధ గ్రంథములో మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు అని ఉంది. వేషధారి అంటే వంచకుడు, మత వంచకుడు, తనకు తెలియకుండా తననే మోసము చేసుకునేవాడు, తనకు తెలిసి పరిశుద్ధాత్మను మోసము చేసేవాడు, దేవుని మెప్పును కాకుండా ఇహలోకపు మెప్పును కోరుకునేవాడే వేషధారి. ప్రిలారా, వేషధారి మనుషుల వలన ఘనత పొందాలని ధర్మము చేస్తాడు. వేషధారి మనుషులకు కనబడవలనని ప్రార్థన చేస్తాడు. యేసు ప్రభు వేషధారుల వలె ప్రార్థన చేయవద్దు అని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా మనము గమనించగలం. ప్రార్థన ఎలా చేయాలో, దేని గురించి చేయాలో ఆయన నేర్పించాడు. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, జీవితకాలమంతా ఈ యొక్క ప్రార్థన చేయమని కాదు దేవుని ఉద్దేశం. ఇందులో ప్రార్థించే వారికి కావలసిన లక్షణాలు ఉన్నవి. పరలోకమందున్న తండ్రి వినాలని ప్రార్థన చేయాలి, కానీ ఇహలోకమందున్న మనుషులు వినాలని ప్రార్థన చేయవద్దు. ప్రియులారా, పరలోకమందున్న తండ్రి ప్రార్థన వింటే తన చేతులతో నీకు ప్రతిఫలమిస్తాడు. ఇహలోక మనుషులు వింటే తమ చేతులతో చప్పట్లు మాత్రమే కొట్టగలరు. అనేకులు మనుషులు మెప్పు కోరుకొని మంచి పదాలతో ప్రార్థన చేస్తున్నారు. వారు దేవుని దగ్గర నుండి ప్రతిఫలము కోరుకొనరు. అలాంటి ప్రార్థనను దేవుడు వ్యర్థమైన మాటలు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్టయితే అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్మకపోతిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము నివసిస్తున్న ప్రజల మధ్య మన క్రియల ద్వారా దేవుని మహిమపరచుటయే ఆయన నామమును పరిశుద్ధపరచుట.
లేక సన్మానించుట. ప్రియులారా, దేవునికి మహిమకరముగా జీవించకుండా చేసే ప్రార్థన వ్యర్థము. ప్రియులారా, ప్రస్తుత పరిస్థితులు మనము గమనిస్తే అనేక మంది ఈ లోకములోనే శాశ్వతముగా ఉండిపోవాలి అని అనుకుంటున్నట్లుగా కనిపిస్తున్నారు. జీవన శైలిలో మార్పులు, పోటీ కనిపిస్తుంది. ఈ లోకములో మనము జీవించే ఈ జీవితము పరలోకానికి సిద్ధపాటు అని మరిచి ఈ లోకములో ఉన్నత స్థితికి చేరుకోవడమే జీవిత లక్ష్యముగా మారిపోతుంది. మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుని రాజ్యమును మరిచి ఈ లోకమును ప్రేమిస్తూ చేసే ప్రార్థన దేవునికి అంగీకారము కాదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నేను వెళ్ళి మీకు స్థలము స్థిరపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోవుదును అన్న వచనము ప్రకారము మనము ఆయనతో యుగ యుగాలు ఉండాలని దేవుడు తన చిత్త ప్రకారము పరలోకములో నెరవేరుస్తున్నాడు. భూమి అందు దేవుని చిత్తము ఏది అని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనిస్తే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అన్న వచనము ప్రకారము ప్రతి ఒక్కరూ దేవుని శిష్యులుగా మార్చబడాలి. ప్రతి క్రైస్తవుడు సువార్త పని చేయాలి, లేక సువార్త పని చేసేవారికి సహాయమైన చేయగలగాలి. అలా చేయకుండా చేసే ప్రార్థన వ్యర్థము, అది స్వార్థపూరితమైన ప్రార్థన. ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు ఈ దినము గురించి ఆలోచన కలిగి ఉండాలి, కానీ రేపటి దినము గురించి కాదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా చెప్పబడినది, ఆకాశ పక్షులను చూడుడి, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అనేకులు రేపటి కలలు కలిగి ఉన్నారు. ఈ రాత్రి ఆఖరి దినమై అన్న వచనము ప్రకారము రేపటి ఆలోచనలు ఎవరు నెరవేరుస్తారు? అందుకే పరిశుద్ధ లేఖన భాగములో రేపటి గురించి చింతింపకుడని యేసు క్రీస్తు ప్రభులవారు స్పష్టముగా తెలియజేశారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము సమర్పించుండగా నీ మీద సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠమునెదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణమును అర్పింపుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, అర్పణము కంటే ముందు దేవుడు సమాధానమునకే ప్రాధాన్యతనిస్తున్నాడు. ఇందులో నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అను ఆజ్ఞ ఇమిడి ఉంది. తోటి వారితో సమాధానము లేకుండా, తోటి వారిని ప్రేమించకుండా చేసే ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన కాదు. అందుకే ప్రియులారా, ఇక్కడ పాపము పైన అసహ్యత, పరిశుద్ధత పైన కోరిక కలిగి ఉండాలని పరిశుద్ధ లేఖన భాగము నేర్పిస్తుంది. చేసిన పాపము ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. కానీ ఆ ఒప్పుకున్న పాపము విడిచిపెట్టేవారు దేవునికి కావాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనిస్తే, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అన్న వచనము ప్రకారము పరిశుద్ధత లేకుండా చేసే ప్రార్థన దేవుడెన్నడూనూ లక్ష్యపెట్టడు. ప్రియులారా, ఈ పరలోకపు ప్రార్థనలో ముఖ్యముగా ఐక్యత కనిపిస్తుంది. ఇందులో యేసు ప్రభు నా అని సంబోధించక మా అని సంబోధిస్తున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఎంత సమయము గడిపినమనేది ముఖ్యము కాదు, క్రీస్తు స్వభావముతో చేయడమే ముఖ్యం. ముఖాలు నల్లబడటము ముఖ్యము కాదు, హృదయములోని నలుపు పోవడము ముఖ్యము. చక్కగా ప్రార్థన చేస్తాడు అని మెప్పు రావడము ముఖ్యము కాదు, నీ ప్రార్థనతో దేవుని మనసును కదిలించడం ముఖ్యం. అందులో ఆత్మ నీళ్లపై అల్లాడినప్పుడు సృష్టిలో భయంకరమైన అద్భుతములు జరిగినవి. నీ ప్రార్థన సృష్టికర్త అయిన దేవుని కదిలించినప్పుడు నీ జీవితంలో అద్భుతములను చూడగలవు. ప్రార్థన రెండు హృదయాల కలయిక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనకిష్టమైన పాపమును విడిచిపెట్టి పరిశుద్ధ జీవితంలోనికి వచ్చాం. యేసు ప్రభు తనకిష్టమైన పరలోకము విడిచి మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఇదే రెండు హృదయాల కలయిక. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన లేని జీవితము చచ్చిన శవముతో సమానము. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతోనే దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ రోజు నుండి పాపమును విడిచిపెడతాను, రేపటి నుండి ప్రార్థన చేస్తాను అని ఆ పని ఈ పని అని ప్రార్థన వాయిదా వేయకు. దేశమంతా సువార్త ప్రకటించబడుతుంది. క్రీస్తును దేవునిగా అంగీకరించుటకు అనేకులు ఆయన యొద్దకు తరలి వస్తున్నారు. బలమైన కార్యాలు చేయుటకు దేవుని హస్తము చాపబడి ఉన్నది. ఇంకా చాలు. ఎందుకంటే ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకంటే రక్తంలో కడగబడిన నీవు సుందరవతివి, సుందరుడవు. నా సన్నిధిలోనికి వచ్చి నీ ముఖము కనబడనిమ్ము, నీ స్వరము వినబడనిమ్ము అని దేవుడు ఈ వాక్యము వినుచున్న మీతోనే మాట్లాడుచున్నాడు. ప్రియులారా, సంఘాలను కుటుంబాలను చెరుపుచున్న గుంట నక్కలను పట్టుకొని దేవునికి సహాయము చేయుటకు ప్రస్తుత దినాలలో అపవాది కుటుంబ వ్యవస్థను పాడు చేస్తున్నాడు. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. కుటుంబంలో ఒకరితో ఒకరికి సమాధానము లేకుండా ఉన్నారు. కారణం కుటుంబ ప్రార్థన లేకుండా ఉన్నారు. కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, సంఘ సహవాసము లేకపోవుటయే. కాబట్టి దేవుని చేత ప్రేమింపబడుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, సాకులు చెప్పకుండా ప్రార్థనను రేపటికి వాయిదా వేయకుండా పరిశుద్ధమైన ప్రార్థన కలిగి ఉండుటకు దేవుడు మీకు సహాయము చేస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ మీరు మరణకరమైన వ్యాధితో బాధపడుతూ ఉండవచ్చును, అప్పుల బాధలలో కూరుకుపోయి ఉండవచ్చును, మీ పిల్లలకు ఫీజు కట్టలేక బాధపడుతూ ఉండవచ్చును, లేక ఎటువంటి సమస్యలనైనను సరే మీరు దేవుని సన్నిధికి రండి. మన ప్రభువైన యేసు క్రీస్తు ఎలాగున తండ్రికి మొరపెట్టాడో ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ప్రభువైపు చూస్తూ ఆయనపై ఆధారపడడము అలవర్చుకో. అప్పుడు ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న శ్రమలలో ఉన్న మీ విశ్వాసాన్ని పెంపొందించి మీ శ్రమలలో మీకు విడుదలను కలిగించి మిమ్మను ఆనందింపజేస్తాడు. కాబట్టి పరిశుద్ధమైన ప్రార్థన జీవితము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును మాకు దయచేసి మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చిన ఈ గొప్ప సమయమును, భాగ్యమును బట్టి మీకే వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, మా శ్రమలలో మేము నీ వైపు చూస్తూ నిన్నే ప్రార్థించగా మా ప్రార్థనను ఆలకించి మా శ్రమల నుండి మాకు విడుదలను దయచేయము. దేవ, మా జీవితంలో కలుగు ప్రతి కీడు నుండి మాకు విడుదల కలిగించి మా జీవిత నావను నడిపించుము. అయ్యా, ఎటువంటి శ్రమలు ఎదురైనను వాటిని ఎదుర్కొనే శక్తిని మాకు దయచేయము. తండ్రి, శ్రమలో మేము కృంగి ఉన్నను మమ్మను నీ ఆత్మచేత బలపరచుము. మా శ్రమలన్నిటిలోనూ మరి మా జీవితమంతయు నీవే మాతో ఉండి మమ్మను నడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన కుటుంబ జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు నా తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శ్రమ, ప్రతి శోధన, ప్రతి లేమి, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.